అనంత పద్మనాభ వ్రత కథ. సూత మహర్షి శౌనకాది మునీంద్రులకు ఇట్లు చెప్పసాగాడు. పూర్వం ధర్మరాజు తన సోదరులతో కూడి అరణ్యవాసం చేసి అనేక కష్టములను ఎదుర్కొన్నాడు. ఒకనాడు ఆయన శ్రీకృష్ణునితో, మాధవ, మేము అరణ్యవాసం చేస్తూ దుఃఖంలో ఉన్నాము. ఈ కష్టాలు కడతేరటానికి ఉపాయాన్ని తెలుపమని కోరగా దానికి ఆ గోపాలుడు, ధర్మరాజా, జీవులందరి సర్వచింతలను పోగొట్టి వారికి శాంతిని యశస్సును కలిగించే వ్రతం ఉంది. అది భాద్రపద శుక్ల చతుర్దశి రోజున ఆచరించే అనంత పద్మనాభ వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సుఖ సౌఖ్యాలు, యశస్సు, సంతాన ప్రాప్తి కలుగుతాయని అన్నాడు. ఇది వినిన ఆ కుంతీపుత్రుడు, ఓ దేవదేవా, అనంత పద్మనాభుడు ఎవరు అని ప్రశ్నించగా శ్రీకృష్ణుడు, అనంతుడనగా నేనే. సూర్యగమనం వలన ఏర్పడే తిథులు, నక్షత్రాలు, పగలు, రాత్రి, ఋతువులు, మాసములు, దినములు అన్నీ నా స్వరూపమే. నేనే కాలస్వరూపుడను. భూభారం తగ్గించటానికి అనంతుని పేర దేవకీ వసుదేవుల ఇంట జన్మించాను. నన్ను విష్ణువుగాను, కృష్ణుడిగాను, హరిహరుడిగాను, బ్రహ్మగాను, అనంత పద్మనాభుడిగాను, సృష్టి స్థితి లయకారుడిగాను తెలుసుకోమని వివరిస్తూ నా హృదయములో 14 మంది ఇంద్రులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, సప్త ఋషులు మరియు త్రిలోకాలు ఉన్నాయని వివరించాడు. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఈ అనంత పద్మనాభ వ్రతము ఎలా ఆచరించాలి? వ్రత ఫలమేమిటి? పూర్వము ఎవరెవరు ఈ వ్రతాన్ని ఆచరించారు అని తెలుపమని కోరగా ఆ శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. కృతయుగంలో సుమంతుడు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య దీక్షాదేవి భృగు మహర్షి పుత్రిక. వారికి శీల అనే కుమార్తె జన్మించింది. అయితే కుమార్తె జననము తర్వాత దీక్షాదేవి మరణించినది. సుమంతుడు వైదిక కర్మలను, విధులను నిర్వహించేందుకు అర్హతను పొందటానికి కర్కశ అనే కన్యను పునర్వివాహం ఆడాడు. ఆమె కఠిన హృదయురాలు, గయ్యాలి. సుమంతుని పుత్రిక శీల పెరిగి పెద్దదవుతూ జ్ఞానబుద్ధులతో దైవభక్తి పరాయణురాలై శ్రీహరిని నిష్ఠతో కొలుస్తూ ఉండేది. ఒకసారి కౌండిన్య మహాముని దేశాటన చేస్తూ సుమంతుని గృహానికి వెళ్ళాడు. అక్కడ శీలాదేవిని వివాహమాడాడు. కొద్ది రోజుల పాటు అక్కడే ఉన్న తర్వాత కౌండిన్యుడు భార్యా సమేతంగా స్వగృహానికి బయలుదేరాడు. అత్తగారింటికి వెళ్ళే కుమార్తెకు ఏదైనా బహుమానం ఇవ్వాలని సుమంతుడు భార్యని కోరగా ఆవిడ ఇంట్లో ఏమీ లేవు అన్నది. ఆయన విధి లేక పెళ్లిలో మిగిలిన సత్తుపిండిని మూటగట్టి కుమార్తెకు ఇచ్చి సాగనంపాడు. మార్గమధ్యంలో కౌండిన్యుడు సంధ్యావందనం కోసం నదికెళ్ళాడు. ఆ రోజు అనంత పద్మనాభ చతుర్దశి. ఒకచోట స్త్రీలు ఎర్రని చీరలు కట్టుకొని పద్మనాభస్వామిని కొలుస్తూ ఉండగా శీలాదేవి వారి వద్దకు వెళ్ళి వివరాలు అడిగింది.
అప్పుడు ఆ స్త్రీలు తాము అనంత పద్మనాభ వ్రతం ఆచరిస్తున్నామని, దీని వలన విలువ కట్టలేనంత ఫలం కలుగుతుందని తెలిపారు. అప్పుడు శీలాదేవి దీనిని ఎప్పుడు ఎలా ఆచరించాలి అని ప్రశ్నించగా, వారు దీనిని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు నదీ తీరమునకు వెళ్ళి స్నానం చేసి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు నదీ తీరమునకు వెళ్ళి స్నానం చేసి ఒక ప్రదేశాన్ని ఎన్నుకొని అలికి తామర పుష్పము వంటి మండపం నిర్మించాలి. మండపాన్ని ముగ్గులతో మరియు తోరణములతో అలంకరించి వేదిక పైన దక్షిణం వైపున కలశమును ప్రతిష్ఠించి వేదిక నడుమ దర్భతో తీర్చి కృత్వా దర్భమయం దేవం శ్వేతదీపే స్థిరం హరిం సమన్వితం సప్తఫనైః పింగళాక్షం చతుర్భుజం అనే శ్లోకాన్ని పఠించి దేవునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి 14 ముడులు కలిగిన పసుపు కుంకుమలతో తడిసిన దారాన్ని స్వామి ముంగిట ఉంచి 28 అరిసెలు స్వామికి నైవేద్యంగా పెట్టి స్వామి ముందు ఉంచిన దారాన్ని చేతి కట్టుకొని వ్రతమాచరించాలి. వ్రత సామాగ్రిని సాధ్యమైనంత వరకు 14 సంఖ్యలో ఉంచాలి అని వారు తెలిపారు. వారు తెలిపిన వివరాలు విన్న కౌండిన్య మహర్షి సతీమణి శీలాదేవి వెంటనే నదికి వెళ్ళి స్నానం చేసి వ్రత దారమును ధరించి స్త్రీల సహాయముతో వ్రతమాచరించినది. తండ్రి ఇచ్చిన సత్తుపిండిని బ్రాహ్మణులకు వాయినంగా సమర్పించింది. ఆ తర్వాత తన భర్త వెంట ఆశ్రమానికి చేరుకుంది. వ్రత ప్రభావము వలన ఆశ్రమము ధనధాన్యాలతో తులతూగింది. ఆ దంపతులు సుఖ సంతోషాలతో జీవితం గడుపుతున్నారు. అయితే కౌండిన్యుడు ఒకరోజు శీలాదేవి ధరించిన నోము దారాన్ని చూసి, ఇదెప్పుడు కట్టుకున్నావు, ఎవరినైనా వశపరుచుకోవటానికా అని దూషించాడు. అప్పుడు ఆమె, ఇది అనంత పద్మనాభ స్వామి వ్రతం సందర్భంగా కట్టుకున్న దారం, ఆ స్వామి దయ వలననే మనకు సిరి సంపదలు కలిగాయి అని అనగా కౌండిన్యుడు అనంతుడు ఎవరు అంటూ దూషించి ఆ దారాన్ని తెంచి అక్కడ మండుతున్న అగ్నిలో వేశాడు. దీని వలన ఆ స్వామికి ఆగ్రహం కలిగి కొంతకాలంలోనే అతని సంపద హరించిపోయింది. అతని ఇల్లు అగ్నికి ఆహుతి అయి అడవుల పాలయ్యాడు. అప్పుడు కౌండిన్యునికి స్వామి జ్ఞాపకం వచ్చి ఆ దేవుణ్ణి చూడాలని తిరగసాగాడు. అలా తిరుగుతూ కాయలు ఆకులతో సమృద్ధిగా ఉన్న మామిడి చెట్టును చూసి దానిపై ఒక్క పక్షి కూడా లేకపోవటంతో ఆశ్చర్యం చెంది ఆ చెట్టుతో, ఓ వృక్షమా, అనంత పద్మనాభుని చూశావా అని అడుగగా దానికి ఆ చెట్టు నేను చూడలేదు అని అన్నది. అలాగే పచ్చగడ్డిలో ఊరికే నిల్చుని ఉన్న దూడను అడిగాడు. ఒక ఆవును, ఒక ఎద్దును, పుష్కలంగా నీటితో నిండిన 2 సరస్సులను, ఒక గాడిదను మరియు ఒక ఏనుగును మీరు అనంత పద్మనాభుని చూశారా అని ప్రశ్నించగా అవి మాకు తెలియదు అని సమాధానమిచ్చాయి.
మతి భ్రమించిన వాడి వలె అలా తిరిగి తిరిగి అలసిపోయిన కౌండిన్యుడు ఒకచోట సొమ్మసిల్లి పడిపోయాడు. అప్పుడు దయాళు అయిన స్వామికి భక్తునిపై కృప కలిగి వృద్ధ బ్రాహ్మణుని రూపంలో వచ్చి అతనిని లేపి చేయి పట్టుకొని ఒక ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. ఆ ఆశ్రమం నవరత్న ఖచ్చితమై ధనధాన్యాలతో తులతూగుతూ ఉంది. అక్కడ శ్రీహరి శంఖ చక్ర గదాధారి అయి ఆ కౌండిన్యునికి అనంత పద్మనాభ స్వరూపముతో దర్శనమిచ్చాడు. అప్పుడు కౌండిన్యుడు సంతోషంతో శ్రీహరిని వేనోళ్ల స్తుతించాడు. అప్పుడు ఆ స్వామి సంతృప్తి చెంది, ఓ బ్రాహ్మణోత్తమ, నీ భక్తికి మెచ్చి నీకు శాశ్వత వైకుంఠ ప్రాప్తిని కలిగిస్తున్నాను అని దీవించాడు. అప్పుడు కౌండిన్యుడు అడవిలో తాను చూసిన మామిడి చెట్టు, ఆవు, ఎద్దు, సరస్సులు, గాడిద, ఏనుగులను గురించి ప్రశ్నించగా దానికి ఆ శ్రీహరి, ఆ మామిడి చెట్టు పూర్వం ఒక విద్యావంతుడైన బ్రాహ్మణుడు ఎవరికీ విద్యను బోధించనందువలన ఇప్పుడు ఎవరికీ ఉపయోగం లేని చెట్టుగాను, దానధర్మాలు చేయని ధనవంతుడు గడ్డిని సరిగా తినలేని ఆవుగాను, ఉపయోగం లేని భూములను దానం చేసిన రాజు వృషభంగాను, సాటివారిని సదా దూషించే వ్యక్తి గాడిదగాను, పూర్వీకులను విస్మరించిన వ్యక్తి ఏనుగు రూపంలోనూ జన్మించారు. అలాగే ఆ రెండు సరస్సులలో ఒకటి ధర్మం, మరొకటి అధర్మం అని వివరించాడు. అలాగే 14 సంవత్సరముల పాటు వ్రతమాచరించవలసిందిగా శ్రీహరి అతనిని ఆదేశించి అంతర్ధానమయ్యాడు. వరము పొందిన కౌండిన్యుడు ఆశ్రమం చేరి తన భార్యకు జరిగిన విషయాన్ని వివరించి 14 సంవత్సరముల పాటు అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరించి భార్యా సమేతుడై వైకుంఠాన్ని చేరాడు. ఆ మహావిష్ణువు అతనికి ఒక నక్షత్ర స్థానాన్ని కల్పించాడు. అగస్త్యుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి జగత్ ప్రసిద్ధుడయ్యాడు. అలాగే సగర, దిలీప, హరిశ్చంద్ర, భరత మరియు జనక మహారాజులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వర్గ సౌఖ్యాలు పొందారని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించినట్లుగా సూత మహర్షి శౌనకాది మునీంద్రులకు తెలిపాడు. అనంత పద్మనాభ చతుర్దశి అనగా భాద్రపద శుక్ల చతుర్దశి నాడు జరుపుకునే వ్రతం ఇది.